కామన్ సెన్స్ లేని వైసీపీ. సమస్య ఉన్నప్పుడు బయటకు రాని ప్రతిపక్షం, తనకు అనుకూల సమయంలోనే బయటకు ప్రతిపక్ష నేత, రైతును కష్టకాలంలో ఆదుకోని ys jagan. పూర్తి నష్టం జరిగాక అప్పుడు ప్రజల్లోకి మాజీ సీఎం. ఏపీలో కావచ్చు, దేశ రాజకీయాల్లో కావచ్చు, వైసీపీ లాంటి ప్రతిపక్షాన్ని ఎక్కడా చూసుండరు. ప్రజా సమస్యలపై పోరాటానికి ఆ పార్టీ నాయకుడికి ఇంత బద్ధకమా? రైతులకు గాని సామాన్యులకు గాని కష్టం వచ్చిందంటే చాలు రోడ్డు మీద పడిపోవాలంతే. ఏ చిన్న కష్టం వచ్చినా తోడుండేది తామేనని ప్రజల్లో నిరూపించుకోవాలి. పోగొట్టుకున్న నమ్మకాన్ని తిరిగి పొందాలంటే ప్రజా సమస్యలపై పోరాటమే ఏకైక మార్గం. కానీ వైసీపీ ఏం చేస్తోంది? ఓ ప్లాన్ రచించుకొని ఏ తేదీనా ఏ ముహూర్తాన ఎన్నింటికి పోరాటం చేయాలో ఫిక్స్ చేసుకుంటోంది. అదా పోరాటానికి అర్థం? ప్రతిపక్ష పాత్ర అంటే ఇంతేనా? ఈ మాత్రానికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వైసీపీకి? ఆన్ the spot కష్టకాలంలో ఉన్న వారి దగ్గరకు వెళ్ళిపోవాలంతే. అది అపోజిషన్ పార్టీకి ఉండాల్సిన లక్షణం. సపోజ్ యూరియా కొరతనే తీసుకుందాం. ఏపీలో యూరియా కొరత లేదని చెబితే అది ఖచ్చితంగా అవాస్తవమే అవుతోంది. రైతులకు యూరియా అందడం లేదన్న మాట వాస్తవం. కాకపోతే గత కొన్ని రోజులుగా రైతుల నుంచి వస్తున్న వ్యతిరేకతను చూసి దిద్దుబాటు చర్యలకు దిగింది. బ్లాక్ మార్కెటింగ్పై ఫోకస్ పెట్టింది. కేంద్రం దగ్గరికి వెళ్లి పరిస్థితి వివరించి యూరియా తెప్పిస్తోంది. సో ఇంకా సమస్య ఉన్నా మునుపటి అంత తీవ్రత అయితే లేదని తెలుస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలో పోరాటానికి దిగుతానంటోంది వైసీపీ. తొమ్మిదవ తేదీన ముహూర్తం ఫిక్స్ చేసుకుంది. టైం సెన్స్ లేకుండా ప్రవర్తిస్తోంది. మరోవైపు గిట్టుబాటు ధర రావడం లేదని ఏనాటి నుంచో మొత్తుకుంటున్నాడు రైతు. ఉల్లి, టమాటా, బొప్పాయి, చీనీ రైతులకు కనీస మద్దతు ధర లభించడం లేదు. వీటిలో ఒక్కదాని మీద పోరాటం చేయడానికి ys jagan ఎందుకు రాలేదని ప్రశ్నిస్తోంది భారత చైతన్య యువజన పార్టీ. కనీసం రైతులను పరామర్శించి పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయలేదా అని భారత చైతన్య యువజన పార్టీ నిలదీస్తోంది. తొమ్మిదవ తేదీన ఒక ముహూర్తం ఫిక్స్ చేసుకుని ఆ రోజున అన్ని సమస్యలను కలిపి ఒకేసారి పోరాటానికి దిగాలనుకుంటోంది. అంటే తనకు అనుకూలమైన సమయాన్నే ఎంచుకుంటోంది తప్ప రైతులకు అవసరమైనప్పుడు రంగంలోకి దిగటం లేదు. నిజంగా ఇలాంటి ప్రతిపక్షాన్ని గతంలో ఎన్నడూ చూడలేదనేది భారత చైతన్య యువజన పార్టీ అభిప్రాయం.